Welcome back. రాష్ట్రంలో నేటి నుంచి కొత్త విద్యుత్ వాహనాల పాలసీ అమల్లోకి రానుంది. ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలును పెంపొందించేందుకు దీన్ని అమలు చేస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. రోడ్ ట్యాక్స్, వాహన రిజిస్ట్రేషన్ రుసుములను 100% మినహాయిస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్ తరాలను కాలుష్యం నుంచి రక్షించడానికి విద్యుత్ వాహనాల కొనుగోలు చేయడానికి మంత్రి రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. పరిమిత సంఖ్యలో వాహనాలకే గత ప్రభుత్వం ఈవీ పాలసీని రూపొందించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన నూతన విధానంలో వాహనాల సంఖ్యపై పరిమితులను ఎత్తివేస్తున్నట్లు ప్రకటించారు. ఆదివారం ఇక్కడ సచివాలయంలో నూతన ఈవీ విధానం వివరాలను అధికారులతో కలిసి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు.
ద్వారా తెలంగాణ ప్రభుత్వం తరఫున 31/12/2026 వరకు 2 సంవత్సరాల 1 నెల 15 రోజుల పాటు 2026 డిసెంబర్ 31 వరకు ఉంటుంది. తెలంగాణలో ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, అదేవిధంగా ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో ఉండబడేటువంటి అంటే దాని పరిమితి unlimited. First of all electrical vehicles కి సంబంధించి పరిమితి అనేటువంటిది లేకుండా ఎంతనైనా ఎందరైనా దానివల్ల కంప్లీట్ గా పొల్యూషన్ ఫ్రీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన విషయంలో చేయాలని ఆలోచనతోటి కార్లు, 2 వీలర్స్, 3 వీలర్స్, ట్రాక్టర్స్, ఆర్టీసీ బస్సులు, దాంతో పాటుగా సంస్థలు సొంతంగా ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి బస్సులతో సహా వీటన్నిటికీ అన్లిమిటెడ్ బస్సెస్, అన్లిమిటెడ్ నెంబర్ తోటి 100% tax exemption and registration exemption చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.